నీ తల్లిని శేఖర్ చంపినట్టు ఏమిటి నమ్మకం? నువ్వు హాల్లోకి వచ్చేసరికి శేఖర్ ఎక్కడున్నాడు? మెట్ల పైన మెట్ల కింద?
మెట్ల కింద.
మరి పైనుంచి కింద పడి చచ్చిపోయిన మీ అమ్మను కింద ఉన్న శేఖర్ ఎలా చంపగలిగాడు? కనుక మెట్ల పైనున్న జయే మీ అమ్మని చంపింది.
జయ చంపిందా?
అవును, ఏమరపాటుతో ఉన్న నీ తల్లిని కిందకు తోసేసి మీరందరూ వెళ్ళేసరికి జారుకుంది.
ఆ పిశాచిని ఇప్పుడే చంపేస్తాను.
అదే నీ తెలివి తక్కువతనం. ఒక మనిషిని చంపడం ఇలాగా?
మరి
మూడో కంటి వాడికి తెలియకుండా నేను చెప్తాగా, పద. జయా, ఇంకా రెడీ కాలేదు? షాపింగ్ వెళ్దామని చెప్పానుగా.
షాపింగ్ వెళ్ళి ఏం కొంటా?
కొన్నా కొనకపోయినా అలా తిరిగి వస్తే కాస్త హాయిగా ఉంటుంది. ఇలా ఒంటరిగా కూర్చుంటే ఏముంది, బుర్ర వేడెక్కం తప్ప.
సరే పద.
పోనీ.
ఏమిటి ఊరు దాటి వస్తున్నట్టున్నా?
ఊరు దాటి రావడం కాదు, కాస్త చుట్టుదారైనా ట్రాఫిక్ లేని రోడ్డు అయితే హ్యాపీగా ఉంటుందని ఇటు తీసుకొచ్చుంటాడు.
అవును మేడం,
ఏమిటి బుజ్జి, ఏమైంది?
పెట్రోల్ అయిపోయింది మేడం.
ఇప్పుడు ఎలా మరి?
అదిగో పెట్రోల్ బంక్ అక్కడ ఉంది, వెళ్ళి పెట్రోల్ పట్టుకొస్తాను.
త్వరగా కానీ.
One minute.
వీడింకా రాడే. ఎవరు మీరు? మిమ్మల్ని పోలీసులు పట్టిస్తాను రాస్కెల్.
అయ్యో,
వదలండి, వదలండి.
Hello, police station.
ఈరోజు నిన్ను రక్షించే అవకాశం చిక్కింది. నేను చాలా అదృష్టవంతుణ్ణి మేడం.
నేను మాత్రం దురదృష్టవంతురాలి. నీలాంటి దుష్టుడి చేత రక్షించబడే కర్మ పట్టింది.
నేను దుష్టుణ్ణా?
వట్టి దుష్టుడివే కాదు, హంతకుడివి. పచ్చి నెత్తురు తాగే పరమ కిరాతకుడివి.
సరే, కానీ ఒక్క మాట, నేను దుష్టుణ్ణైనా ఇష్టుణ్ణైనా ఎప్పటికీ నీకు రక్షకుణ్ణి, గుర్తుంచుకో.
నీలాంటి ఖూనికో రక్షణ నాకే అవసరం లేదు. ఏమిటి?
ఒకసారి చెప్తే జ్ఞానం ఉండకల్లా మరి అంత ఆవేశమా?
మరి మా అమ్మని చెప్పాక ఇంకా బతుకుతుందా?
బతకను. ఎలా చంపాలో నే చెప్తాను. పద.
చూడు రోజా, ఈ పూలు ఎంత బాగున్నాయో.
చాలా బాగున్నాయి. అటు చూడు, ఆ తెల్ల పూలు ఎంత అందంగా ఉన్నాయో.
అరే అవును, చాలా బాగున్నాయి. రా చూద్దాం.
చూసావా, నేను రక్షించకపోతే ఏమయ్యేదానివో?
ఓహో, అదా కథ.
అయితే ఇంకా కోపం తగ్గలేదన్నమాట. సరే, తీరిగ్గా తగ్గిస్తాను.